హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో నేను ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే టమాటా కర్రీ. కర్రీ కూడా కాదు, కొంచెం ఫ్రై టైప్ అనమాట, గ్రేవీ ఏమి ఉండకుండా. సో నేను చేసే రెసిపీస్ అన్నీ కూడా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి నచ్చితే కనుక లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.
<laughs> వివాహ భోజనంబు. <laughs>
స్టార్ట్ చేద్దామా? సో టమాటాలన్నీ కూడా మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకొని, తర్వాత బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలిపేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ టమాటాని దాంట్లో వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులో ఒక నాలుగు వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్ సూపర్ టేస్ట్ ఉంటుంది ఇట్లా వేసుకుంటే. టమాటా వేసిన తర్వాత కొత్తిమీర, వెల్లుల్లి వేస్తే ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు వేసి దాన్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకు ఫాస్టింగ్ కాబట్టి నా ఒక్కదాని కోసం అయితే నేను కర్రీ టమాటా కర్రీ చేసేసుకొని మంచిగా దాంట్లో టమాటా చట్నీ పెట్టుకొని పాపడాలు వేసేసుకొని తిన్నా. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. Thanks for watching, bye bye.